నల్లి ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంది. సో మీకు నల్లి ఎఫెక్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ ఆకలి మీద దాడి చేసింది. ఇవి ఏంటంటే ముందుకు ముడుచుకుపోతున్నాయి చూడండి. సో తోటంతా కూడా ఎల్లో ఇష్యూ అవుతుంది. సో దీనికి ఏంటంటే నల్లి మందులు స్ప్రే చేసుకోండి, మిటిగేట్ కానీ జీవాగ్రహ వాళ్ళది, దాంతోపాటు ప్రిసీడ్ అని ఉంటుంది, లేకపోతే హంపి వాళ్ళది కంగ్రాట్స్ అని ఉంటుంది. ఈ నల్లి మందుల్లో ఏదైనా ఒక మందు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. లేకపోతే నెక్స్ట్ ఆకలి ఎక్కాక తర్వాత కాయ మీదకి వస్తుంది. కాయ మీదకి వచ్చినప్పుడు మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏం చేస్తుంది అంటే సన్బర్న్ అది గోకేస్తుంది అనమాట. గోకేసినప్పుడు మీరు హార్డ్ కెమికల్ స్ప్రే చేస్తారు కదా, అవి చేసినప్పుడు కాయ మీద సన్బర్న్లా కాయ షైనింగ్ లేకుండా కాయ క్వాలిటీ పోతుంది. సో ఇవన్నీ మ్యాటర్ ఉంటుంది అనమాట. సో దానికోసమే నల్లి మందులు మంచిగా స్ప్రే చేసుకోండి. ఇక ఆ చెట్టు కూడా చూడండి, అప్పుడే నీకు దడిసిపోయినట్టు ఉంటుంది. దీనికి రెండు రీజన్లు, ఒకటి నల్లి, ఇంకొకటి లోపల నిమిటోడ్స్ ఉంటుంది. అది మాత్రం చెక్ చేసుకోండి. మీరు అవి సొల్యూషన్ చూసి నేను నిమిటోడ్స్కి అయితే కన్నా ప్యాస్లం అవుతాను, నన్ను నిమిటో గార్డు ప్లాంట్ గార్డు వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంది. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.